ఆ దినమందు నేను
యెహెజ్కేలు గ్రంథము 21, 29, 21. ఆ దినమందు నేను
ఇశ్రాయేలు కొమ్మ చిగురింపచేసి
కొమ్ము చిగిరింపచేసి
వారిలో మాట్లాడుటకు నీకు ధైర్యము కలగజేసెదను.
బాగా వారిలో మాట్లాడుటకు
నీకు ధైర్యము కలగజేసెదను.
నీకు ధైర్యము కలగచేసేదను.
అప్పుడు నేనే యెహోవానై ఉన్నానని
అప్పుడు నేనే దేవుడనయ్యున్నానని, యెహోవానయ్యున్నానని వారు తెలుసుకొందురు.
వారు తెలుసుకొందురు.
చాలు. ఈ మాటలో ప్రధానముగా మనము తీసుకోవలసింది, నేను నీకు బహుధైర్యమును కలగచేసేదను. చెప్పండి యేసయ్య వైపు చూస్తూ, యేసయ్యా చెప్పాలందరు, యేసయ్యా నీవు నాకు బహుధైర్యము కలగచేయుదువు. గట్టిగా చప్పట్లు కొడదాం. రైట్, చాలా మంచిది. ఎక్కువసేపు కాదు కానీ కొద్ది మాటలుగా ప్రభు మాటలను జాగ్రత్త కలిగి విందాం. ఆ కుర్చీలో కూర్చున్న ఆమె నిద్రపోతుంది కాబోలు. నయోమి గారు మీ ముందర ఆమెనండి, కొంచెం లేవండి, ఏమండి అట్లా చేస్తారేటే? రైట్, వినండి. నేను నీకు బహుధైర్యాన్ని కలగచేస్తాను. ఈ మాట పలుకుతున్నది సామాన్యుడు కాదు. ఈ మాట పలుకుతున్నది ఒక వ్యక్తి కాదు. దేవాతి దేవుడు ఈ మాటను పలుకుతూ ఉన్నారు. ఏమని పలుకుతున్నారు? బహుధైర్యాన్ని కలగచేస్తాను. ఎవరితో పలుకుతున్నారు అంటే, ఈ దినమున రెండవ శనివారము చేరి వచ్చినటువంటి నీతోనూ నాతోనూ మన అందరితోనూ ఈ మాటను పలుకుతున్నాడు. ఏమని పలుకుతున్నాడు? గట్టిగా చెప్తారా? నేను నీకు బహుధైర్యమును కలగచేసేదను. ఎప్పుడు ధైర్యం కావాలి మనకు?
ఎప్పుడు ధైర్యము మనము కోరుకుంటామో ఆలోచించండి. ఎప్పుడు ధైర్యాన్ని కోరుకుంటాము అంటే భయము కలిగినప్పుడు ధైర్యం కావాలని కోరుకుంటాం. ఈ భయము అనేటువంటిది ఉంది చూడండి, మనిషిని పిప్పి పిండి చేస్తుంది ఈ భయం. ఈ భయము అనేటువంటిది మనిషిని ఏలుతూ ఉన్నది. ఈ భయము అనేటువంటిది మనిషితో ఆడుకుంటుంది. ఈ భయము అనేటువంటిది మనిషిని ఏలుతున్నటువంటిది. ఎవరైనా మన వెనకల నుండి టక్కుమని పిలిస్తే భయం. ఎవరైనా పోలీసు వ్యక్తి ఫోన్ చేసి నేను పోలీస్ స్టేషన్ నుండి మాట్లాడుతున్నానో, నీవు పలానా వ్యక్తివేనా, పలానా వ్యక్తురాలువేనా, భయం. నీ కుమారుని ఫోన్లో నుండి, నీ కుమార్తె ఫోన్లో నుండి, నీ భార్య ఫోన్లో నుండి, నీ భర్త ఫోన్లో నుండి నేను హాస్పిటల్ నుండి మాట్లాడుతున్నాను, నీ కుమార్తె హాస్పిటల్లో ఉంది, నీ కుమారుడు హాస్పిటల్లో ఉన్నాడు, నీ భర్త నీ భార్య హాస్పిటల్లో ఉంది, వచ్చేయండి ఫలానా హాస్పిటల్ అంటే భయం. భయము అనేటువంటిది ప్రియులారా, ఎవరైనా అప్పుల వాడు ఫోన్ చేసి నేను వస్తున్నాను నీ ఇంటికి, 10 మందిని వేసుకుని వస్తున్నా, భయం. ఏమంటాడో, నలుగురిలో పరువు తీస్తాడే, భయం. ప్రేమన దేవుని వార్లారా, ఈ భయము అనేటువంటిది మనిషిలో కనబడేటువంటి సహజమే. కూర్చున్న భయమే, లేచిన భయమే, పడుకున్న భయమే, ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియని భయం, భయం, భయం. ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా, ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా మనకు తెలియకుండానే కొన్నిసార్లు వచ్చేటువంటిది భయం. ఏమి వినాల్సి వస్తుందో భయం. భయము అనేటువంటిది మనిషిని ఏలుతూ ఉన్నది. భయము అనేటువంటిది మనిషితో ఆడుకుంటూ ఉన్నది. అందుకని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనాన్ని చదవాలి. మరొకరు చదవాలి. అందరూ తీయండి, ఒకసారి నేను తీస్తున్నాను. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనాన్ని చదువయ్యా. నాతో యుద్ధము చేయుటకు, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. గట్టిగట్టు చెప్పెట్లో. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు.
నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. ఈ మాట ఎవరంటున్నారు? అయ్యా వినాలి. ఈ మాట ఎవరంటున్నారో తెలుసా? దావీదు అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నాతో యుద్ధము చేయుటకు దండు దిగిన ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 10 మంది కాదు. దిగుతావా? లారీకి దిగు, ట్రాక్టర్కు దిగు, ఏం చేస్తావో చేయి. దండు దిగినను నా హృదయములో ఏం కలగదు. ధైర్యంగా చెప్పండి, బలంగా చెప్పండి. వినపట్లేదు, గలంగా చెప్పండి. భయం కలగదు. ఏమి ఎందుకు కలగదు? దండు దిగినను, సౌండ్ తగ్గించాలి కొంచెం. దండు దిగినను నా హృదయములో భయం కలగదు. ఏంటి దావీదు నీ భయమే, నీ ధైర్యం ఏంటి? ఏంటి నీ ధైర్యము? దండు దిగినను నేను భయపడేవాడిని కాదంటున్నాడే. ఏంటి దావీదు యొక్క ధైర్యం? కులమును బట్టి వచ్చిందా ధైర్యము దావీదుకు? కుటుంబమును బట్టి వచ్చిందా దావీదుకు ధైర్యము? అన్నలను బట్టి, ఆ తండ్రిని బట్టి వచ్చిందా దావీదుకు ధైర్యము? లేకపోతే చదువును బట్టి వచ్చిందా? కాదు, కాదు, కాదు. దేనిని బట్టి వచ్చిందంటే తాను సేవించి జీవము కలిగిన దేవునిని బట్టి ధైర్యం వచ్చింది. గట్టిగా కొట్టు చప్పట్లు, గట్టిగా గట్టిగా కొట్టు. బలో యేసు మహారాజుకో. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఇందాక మనం పాడాం ఏమని? ఏమని? నాకు భయమేలా, నాకు భీతేలా. చెప్పండి. నాకు భయమేలా, నాకు భీతి ఏలా.